నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ముర్షిదాబాద్ అల్లర్లు హిందువులకు ఎలాంటి గుణపాఠాన్ని నేర్పాయి? మోహన్ భగవత్జీ ఈ మధ్య కాలంలో మాట్లాడిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఎందుకు వైరల్ గా మారాయి? ఈ విషయాన్ని ఈ రోజు ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. rss హిందూ ఐక్యత నినాదాన్ని ఎత్తుకుంది. హిందువులంతా కులాన్ని వదిలి ఐక్యతతో ఉండాలని తాజాగా మోహన్ భగవత్జీ నినదించారు. అయితే మొట్టమొదటిసారి rss ఈ నినాదాన్ని ఎందుకు ఎత్తుకున్నట్లు, అందుకు దారితీసిన పరిస్థితులేంటి, హిందువులు ఎదుర్కొంటున్న ప్రస్తుత పరిస్థితులకు ఐక్యత మాత్రమే ప్రధాన మార్గమని సంఘ్ పరివార్ గ్రహించిందా? ముర్షిదాబాద్ అల్లర్లు హిందువులకు ఏం నేర్పాయి? ఈ వీడియో ద్వారా అప్డేట్స్ ఇస్తాను. One temple, one well, one cremation ground RSS chief Mohan Bhagwat తాజాగా ఇచ్చిన నినాదం ఇది. హిందువుల్లో కుల విభజన ఉండకూడదని మోహన్ భగవత్ ఆకాంక్షించారు. హిందువులంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. మనకు దేవాలయము ఒకటే, మనం తాగే నీటి బావి ఒకటే, మరణించాక తీసుకువెళ్లి శ్మశానము ఒకటే అయినప్పుడు కుల విభజన ఎందుకని గద్దించారు. సంఘ్ పరివార్ ఈ నినాదం ఎత్తుకోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. హిందూ ఐక్యతే లక్ష్యంగా మోహన్ భగవత్జీ ఈ వ్యాఖ్యలు చేశారు. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అనే నినాదం సంఘ్ పరివార్ సర్కిల్స్ లో కొన్ని దశాబ్దాలుగా వినిపిస్తూనే ఉంది. హిందువులంతా ఐక్యతతో ఉండాలని చెప్పే నినాదం ఇది. rss శాఖల్లో దీన్ని తూచా తప్పకుండా పాటిస్తారు. చాలా మందికి తోటి స్వయం సేవకుడి కులం కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. అంతగా ఖచ్చితంగా పాటిస్తుంది సంఘ్ పరివార్ ఈ నినాదాన్ని. అయితే ఇప్పటి వరకు ఈ నినాదం సంఘ్ పరివార్ సర్కిల్స్ కే పరిమితమయ్యేది. కానీ మొదటిసారిగా ఈ నినాదాన్ని ప్రజల్లోకి చేర్చింది rss. హిందువులంతా కులాలను పక్కన పెట్టి ఏకం కావాలని ఇచ్చిన పిలుపు మేరకు చాలా అంతరార్థమే దాగి ఉంది అంటున్నారు. ప్రస్తుతం భారతదేశంలో హిందువులు మెజారిటీగా ఉన్నా కూడా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పాలిత, ఇండి కూటమి పార్టీల పాలిత రాష్ట్రాల్లో మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలు తారాస్థాయికి చేరాయి. పశ్చిమ బెంగాల్లో అయితే ఇప్పటికీ హిందువులు తమ ఇండ్లు వదిలి వెళుతున్న పరిస్థితి ఏర్పడింది. అందుకు ప్రధాన కారణం వక్ఫ్ బిల్లు. ఇటీవల ముర్షిదాబాద్ లో వక్ఫ్ కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగాయి. ఈ అల్లర్లలో దాదాపు 400 మంది హిందూ కుటుంబాలు తమ ప్రాంతాన్ని వదిలి వెళ్లిపోయారు. మరి తప్పు ఎక్కడ జరిగింది? తమ ప్రాంతాలను విడిచి పారిపోయిన హిందువులదా, అల్లర్లకు పాల్పడిన ముస్లింలదా, లేక ఇంత జరుగుతున్నా చూస్తూ చూడనట్లు వ్యవహరిస్తున్న మమతా బెనర్జీదా? తప్పు ఎవరిది అన్నది బేరీజు వేసుకుంటే హిందువుల్లోనే ఐక్యత ఉంటే ఇంత జరిగేది కాదన్నది నిపుణుల వాదన. మైనారిటీలలో ఈ ఐక్యత మెండుగా ఉంది.
వారిలో వారికి ఎన్ని గొడవలున్నా తమకు ఇబ్బందులు వస్తే ఏకమవుతారు. అది ఎన్నికలైనా మరే విషయానికైనా వారు చాలా ఐక్యతతో ఉంటారు. అందుకే mamatha benjarjee వంటి వారు తమ ఓటు బ్యాంకు కోసం రాష్ట్రంలో అల్లర్లు జరుగుతున్నా పట్టింపు లేనట్లు వ్యవహరిస్తుంటారు. అల్లర్లను నియంత్రించడంలో రాష్ట్ర పోలీసులు తీవ్రంగా విఫలమయ్యారని కలకత్తా హైకోర్టు కూడా అందుకే వ్యాఖ్యానించింది. హిందువుల్లో ఐక్యత లేకపోవడానికి ప్రధాన కారణం కుల రాజకీయాలు. సనాతన ధర్మంలో కులం ద్వారా కొంత మంచి కొంత చెడు కూడా జరుగుతుంది. దళితులపై అగ్రవర్ణాలు చిన్నచూపు చూసిన మాట నిజమే. అందుకు ప్రాయశ్చిత్తంగా కులపరమైన రిజర్వేషన్లను చెల్లించుకుంటారు అగ్రవర్ణాలు. ఈ ఒక్క తప్పు నాటుంచితే హిందూ ఐక్యత కోసం కులం అన్నది చాలా ఉపయోగపడేది. క్రైస్తవం ఇస్లాంలోకి మత మార్పిడికి గురి కాకుండా పట్టి ఉంచింది కులమే. మొఘలులు పాలనలో మత మార్పిడికి క్రూరమైన చర్యలకు పాల్పడిన సనాతన ధర్మంలోకి కుల వ్యవస్థే వారిని పట్టి ఉంచింది. ఈ విషయంలో కులం ప్రముఖ పాత్ర పోషించింది. బ్రిటిష్ కాలంలో ఆ తర్వాత జరిగిన క్రైస్తవ మత మార్పిళ్లకు హిందువులు లొంగపోవడానికి కులమే ప్రధాన కారణం. అయితే కాలక్రమేణా కులం అన్నది రాజకీయ చట్రంలో చిక్కుకుపోవడంతో హిందువుల్లో ఐక్యత కొరవడింది. యూపీ వంటి రాష్ట్రాల్లో అయితే మైనారిటీలు హిందూ మతంలోని పెద్ద కులాలను అక్కును చేర్చుకుంటే విజయం తమదే అన్న ఫార్ములాలు రూపొందించాయి. ఇక్కడే ఓ చిక్కొచ్చి పడింది. హిందువులంతా ఐక్యతతో ఉంటేనే మెజారిటీ. అదే హిందూ మతంలోని ఓ పెద్ద కులం విడిపోతే విడిపోయిన కులంతో పాటు మిగిలిన వారంతా మైనారిటీలుగానే మారిపోతారు. నిజంగా మైనారిటీలుగా ఉండి ఐక్యతతో ఉన్నవారు మెజారిటీల ఫలితాలను అనుభవిస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో ఇప్పటికీ ఇదే జరుగుతోంది. అందుకే మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలకు అంత ప్రాధాన్యత ఏర్పడింది. అందుకే ఈ కుల రాజకీయాలను అంతం చేసి హిందువులుగా ఏకం చేయాలన్నది rss లక్ష్యం. హిందూ ఐక్యత అంటే ఇతరుల్లా అల్లర్లు సృష్టించమని, ప్రభుత్వాలను వ్యతిరేకంగా పోరాడమని కాదు. rss అందుకు ససేమిరా ఒప్పుకోదు. ఓటు అనే ఆయుధాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకునేందుకు హిందువులను సిద్ధం చేస్తుంది సంఘ్ పరివార్. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో ఇది ఇప్పటికే నిరూపితమైంది కూడా. ఈ రెండు ఎన్నికల్లో బటెంగేతో కటెంగే నినాదం చాలా వరకు వినిపించింది. ఈ ఒక్క నినాదం ఎన్నికల ముఖ చిత్రాన్నే మార్చేసింది. హర్యానా ఎన్నికల్లో అయితే ఖచ్చితంగా తమదే అధికారం అని భావించిన కాంగ్రెస్ ని ఈ నినాదమే మట్టి కరిపించింది. మహారాష్ట్రలో భారీ ఫలితాలను కట్టబెట్టింది. ఏ ఒక్క విపక్ష పార్టీకి ప్రతిపక్ష హోదా రాకుండా చేసింది. యోగి ఆదిత్యనాథ్ ఈ నినాదానికి ఆద్యుడు. హర్యానా ఎన్నికల్లోనూ rss హిందూ ఐక్యతకు పునాది వేసింది. ఆ రాష్ట్రంలో జాట్ సామాజిక వర్గం చాలా బలమైంది. ఎక్కువ శాతం జనాభాతో పాటు రాజకీయాలను ప్రభావితం చేసే శక్తి ఉన్న సామాజిక వర్గం. అందుకే ఈ సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ తన వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు చేసింది. జాట్ సామాజిక వర్గంతో పాటు ముస్లింలు తమతో కలిసి వస్తారని, తద్వారా అధికారం తమకే అని కాంగ్రెస్ భావించింది. తీరా ఎన్నికల ఫలితాలు వచ్చాక కానీ కాంగ్రెస్ కి అసలు విషయం తెలిసి రాలేదు. ముస్లింలైతే కాంగ్రెస్ వెంటే ఉన్నారు, కానీ తాము ఎంతగానో నమ్ముకున్న జాట్ సామాజిక వర్గం తమతో కలిసి రాలేదని కాంగ్రెస్ గ్రహించింది. ఆ వర్గంలోనూ చీలిక ఏర్పడింది. కాంగ్రెస్ కి 60% మంది జాట్లు ఓట్లు వేస్తే కమలం పార్టీకి 40% మంది ఓట్లు వేశారు. దీంతో కమలం పార్టీనే విజయం వరించింది. మహారాష్ట్రలోనూ ఇలాగే జరిగింది. దీంతో హిందూ ఐక్యత కలిసి వచ్చే అంశమే అని rss గ్రహించింది. అందుకే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఐక్యత కోసం పిలుపునిచ్చింది. మోహన్ భగవత్జీ ఇచ్చిన ఈ నినాదం వచ్చే ఏడాది జరగబోయే పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ ఎన్నికలను ఖచ్చితంగా గెలవాలని బీజేపీ భావిస్తుంది. మమతా బెనర్జీ వల్ల పశ్చిమ బెంగాల్లో బంగ్లాదేశీయుల ఉనికి గణనీయంగా పెరుగుతోందని కమలం పార్టీ భావిస్తోంది. అందుకే మమతా బెనర్జీని ఓడించి బెంగాల్ను ప్రక్షాళన చేస్తే తప్ప మన దేశం బాగుపడదు అన్నది బీజేపీ అభిప్రాయం. అందుకే సంఘ్ పరివార్ గ్రౌండ్ ప్రిపేర్ చేస్తుంది. పశ్చిమ బెంగాల్లో హిందువులు కులాల పరంగా విభజనకు గురవుతున్నారని గుర్తించింది. అందుకే హిందూ ఐక్యత కోసం నినదిస్తుంది. మరి ఈ నినాదం పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి. అయితే ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పుకునే విషయం ఏంటంటే rss ఎప్పుడు బీజేపీ ఎన్నికల ప్రచారం కోసం పనిచేయదు. కానీ హిందువుల కోసం అంతో ఇంతో చేసే పార్టీ బీజేపీ ఒక్కటే. అందులోనూ rss అల్లర్లను ఎప్పుడూ ప్రోత్సహించదు. ప్రజాస్వామ్యబద్ధంగానే ఎదుర్కోవాలని భావిస్తుంది. అందుకు ఎన్నికలే ప్రధాన మార్గం. అందుకే ఎన్నికల్లో తమ సిద్ధాంతాలు అమలు చేసే పార్టీ కోసం పనిచేసి గెలిపిస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. వాటి ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.